ఒక చిన్న కథ చెబుతాను, జాగ్రత్తగా వినండి. Praise God. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు కలుగును గాక. యేసుక్రీస్తు వారు మత్తయి సువార్త 11వ అధ్యాయం 30వ వచనంలో, నా కాడి సులువైనది, నా భారము తేలికైనది అని చెప్పారు కదా. మరి క్రైస్తవ్యంలో ఎందుకని చాలా కష్టాలు, నష్టాలు? అలాంటి కష్టాలు ఉన్నప్పుడు యేసుక్రీస్తు వారు ఎందుకని ఆ మాట అన్నారు అని చాలామందికి ఒక డౌట్ ఉంటుంది. దీని గురించి క్లారిటీగా తెలియాలంటే ఒక చిన్న కథ చెబుతాను, జాగ్రత్తగా వినండి. ఒక రహదారిలో అడ్డంగా ఒక బండ ఉంది. ఆ రోడ్లో చాలామంది వెళుతూ ఉన్నారు. గొప్పవారు వెళ్ళారు, పేదవారు వెళ్ళారు. కొంతమంది తీద్దామా అనుకుంటూ, సర్లే ఈ రాయి తీయడం మనకెందుకు, ఎవరూ తీయట్లేదంటే మనం కూడా తీయకపోవడమే కరెక్ట్ అనుకొని చాలామంది ఆ దారిన వెళ్ళిపోతూ ఉండేవారు. చిన్నవారి నుంచి పెద్దవారి వరకు కూడా ఎవరికి కూడా ఆ రాయిని తీయాలి, ఆ రాయిని తీస్తే ఎదుటివారికి మనం మేలు చేయవచ్చు కదా, ఆ రాయి తీస్తే రహదారులు అడ్డం లేకుండా ఒక్కసారి ఆ రాయి పక్కన పెట్టేస్తే చాలామంది సజావుగా ప్రయాణం సాగిపోతుంది కదా అని ఒక్కరు కూడా ఆలోచించలేదు. ఈ భారం నాకెందుకులే, ఈ కష్టం నేనెందుకు చేయాలి, అలాగే ఎవరూ పట్టించుకున్నప్పుడు, ఎవరూ దాన్ని చూడనప్పుడు నేనెందుకు తీసివేయాలి అని అనుకుంటూనే అందరూ ఆ దారిని వెళ్ళిపోతూ ఉన్నారు. అదే దారిలో ఒక యవనస్తుడు దారిలో వెళుతూ ఉన్నాడు. దాన్ని చూశాడు. ఎందుకని ఈ రాయిని ఎవరూ తీయట్లేదు, ఈ రాయిని ఎందుకని తీయలేకపోతున్నారు అనుకొని, ఎవరూ తీయనప్పుడు ఎందుకు నేను తీస్తానులే అనుకొని ఆ రాయిని లేపుదామని చూశాడు. లేపేటప్పటికి అది చాలా తేలిగ్గా లెగిసిపోయింది. ఎందుకు అంటే అది రాయి కాదు, రాయి వలె అలంకరించినటువంటి లేదా రాయి వలె మార్చినటువంటి ఒక అట్ట పెట్టి, ఒక అట్ట ముక్కని ఒక రాయిలాగా చేసి పెట్టారు. అది తీయగానే కింద చాలా నగలు, డబ్బు విస్తారంగా రాయి కింద ఉన్నాయి. అది చూసిన ఆ యవ్వనస్తుడు, ఇది పరులది కదా మనకెందుకు అనుకొని ఆ ధనాన్ని తీసుకుని వెళ్ళి రాజు దగ్గరికి వెళ్ళాడు. ఆ ఊర్లో ఉన్నటువంటి ఆ రాజు, ఈ రాయి నిజంగా నువ్వే తీసావా? అవునయ్యా నేను తీసాను. మరి తీసుకువెళ్ళిపోయినప్పుడు ఈ ధనం ఎందుకు తీసుకువెళ్ళలేదంటే, ఇది నాది కానప్పుడు నేను ఎలా తీసుకుని వెళ్తాను, అందుకని మీకు అప్పు చెప్దామని వచ్చాను. నిజంగా నువ్వే తీసావా? అవును నేనే తీశాను.
అప్పుడు ఆ రాజు ఎంతో మెచ్చుకొని ఇలా అన్నాడు, ఆ రాయి పెట్టింది నేనే, దాని కింద ధనమును ఇంకా మిగిలినటువంటి నగలను పెట్టింది నేనే, అవి నీకే తీసుకో. ఎందుకంటే పరోపకార బుద్ధి కలిగి నీవు ఉన్నావు, పరులది ఆశించకుండా ఉన్నటువంటి బుద్ధి కలిగి ఉన్నావు, పరుల సహకారానికి ఆ రాయిని తీయాలనే మనస్సు నీకు వచ్చింది, కాబట్టి ఆ ధనమంతా నీకే. అది చూసినటువంటి అక్కడ చాలా మంది ప్రజలు, అయ్యో నేను తీస్తే బాగుండే, నేను తీస్తే బాగుండే అనుకుంటున్నారు. కానీ తీసిన ఆ వ్యక్తికే ఆ బహుమానాలు వెళ్ళాయి. ఈరోజు యేసుక్రీస్తు వారు సెలవిచ్చినట్లుగా మత్తయి సువార్త 11వ అధ్యాయం 30వ వచనంలో, ఆయన కాడి మోయుట ఎంతో ధన్యము, ఆయన కాడి తేలిగ్గా, ఆయన భారము తేలిగ్గా ఉన్నట్లుగా మనం బైబిల్లో వాక్యంలో మనం చదువుకోవచ్చు. కానీ ఆ భారాన్ని మోసినప్పుడు దాని కింద ఉన్న ఆశీర్వాదాలు కూడా మనకే కదా. ఆ దారిలో పోయే వారు చాలామంది అనుకున్నారు, ఈ కష్టం నాకెందుకులే, ఎవరు పట్టించుకుని అనుకున్నారు. కానీ ఆ యవ్వనస్తుడు ఆ దారిని వెళ్ళి ఆ కష్టాన్ని, ఆ రాయిని తీసి పక్కన పెట్టాడు. దాని వెనకున్న, దాని కింద ఉన్న ఆశీర్వాదాలు పొందుకున్నాడు. ఈరోజు యేసుక్రీస్తు వారి దగ్గరకు వచ్చేటప్పుడు మనకు కూడా, అయ్యో ఎన్నో కష్టాలు, నేనెందుకు బాప్తీసం తీసుకోవాలి, అయ్యో యేసు ప్రభువులు ఇన్ని కష్టాలు ఉన్నాయా, నేనెందుకు యేసుక్రీస్తుని సొంత రక్షకుడు అంగీకరించాలనుకుంటున్నారు. యేసుక్రీస్తు వారు సెలవిచ్చినట్లు ఆయన భారం నిజంగా తేలికైనది. ఎప్పుడో తెలుసా? నీవు క్రీస్తులో ఉన్నప్పుడు, నీవు క్రీస్తును అనుసరించినప్పుడు నీకున్న కష్టము, బాధ చాలా తేలిగ్గా ఉంటుంది. ఈ లోకంలో ఒకప్పుడు కష్టాలు అనుభవించావు, ప్రతి చిన్నదానికి ఆత్మహత్యలు చేసుకోవాలి, అది ఆలోచనే. కానీ యేసుక్రీస్తుని కలిగి ఉన్నాక నీకు ఎన్ని కష్టాలు వచ్చినా తెలియనటువంటి ఒక నెమ్మది ఉంటుంది. అది ఎప్పుడైనా అనుభవించావా? ఎందుకంటే దాని వెనకున్న ఆశీర్వాదం అలాంటిది. యోబు కూడా ఎన్నో కష్టాలు అనుభవించాడు, కానీ చివరిలో రెండంతల ఆశీర్వాదాన్ని పొందాడు. ఈరోజు ఆ కాడి కింద ప్రభు నీ కోసం కూడా కొన్ని ఆశీర్వాదాలు దాచి ఉంచాడు. మరి అది తీసుకోవడానికి నువ్వు సిద్ధంగా లేవా? లేదు నాకొద్దు అనుకుంటే ఆ ఊర్లో ఉన్నటువంటి ప్రజల వలె నీవు కూడా వెళ్ళిపోవచ్చు. లేదు నాకు ఆశీర్వాదం కావాలనుకుంటున్నావా? ఇదిగో ఆ ఊరిలో ఆ యవ్వనస్తుడు, ఆ పౌరుడు ఏ రీతిగా ఆ రాయిని పక్కకు పెట్టి పరుల సహకారాన్ని కోరాడు, పరుల మేలు కోసం ఆశించాడు, తన ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. ఆ రాజు క్రీస్తుకు సాదృశ్యం, ఆ పౌరుడు నీకు సాదృశ్యం. ఆ రాయి యేసుక్రీస్తు వారు మన మీద ఉంచినటువంటి కాడికి సాదృశ్యం. మరి నీకు ఆశీర్వాదం కావాలా? నేడే ఆయన కాడిని మోయటానికి సిద్ధపడు. దేవుడు ఆ రీతిగా నిన్ను ఆశీర్వదించునుగాక. ఆమేన్.